ఫీనిక్స్ గ్రీన్ వ్యాలీ వారు పల్నాడు జిల్లా వినుకొండ మండలం చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే అతి తక్కువ సమయంలో Shri Sai Siri agri farms one two three four five six ప్రాజెక్టులను పూర్తి చేసుకుని ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా ఏడో ప్రాజెక్ట్ని కేవలం గజం ఏడు వందల నలభై మూడు రూపాయలకి దిగ్విజయంగా ప్రారంభించడం జరిగింది. ఎస్, గజం ఏడు వందల నలభై మూడు రూపాయలకి మీకు అందిస్తున్న డెవలప్మెంట్స్ ఏంటో తెలుసా? ప్రతి ఫ్లాట్ కి ముప్పై అడుగుల రోడ్డు, ప్రతి ఫ్లాట్ లో హండ్రెడ్ ఎర్రచందనం మొక్కలను కంపెనీ వాళ్ళే పెంచడం, పది సంవత్సరాలు ఫ్రీ మెయింటెనెన్స్, వచ్చిన దిగుబడిలో కస్టమర్కి డెబ్బై శాతం, కంపెనీకి ముప్పై శాతం. స్పాట్ రిజిస్ట్రేషన్, మీరు కొన్న వెంటనే గత ముప్పై సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ మీ ప్లాట్లో మీ పేరు మీదుగా పర్మనెంట్ నేమ్ బోర్డు ఏర్పాటు చేస్తారు. పొలం చుట్టూ ఫెన్సింగ్, అలాగే గేట్ సదుపాయం కూడా, అండ్ సోలార్ ఏర్పాట్లు, బోర్ల ద్వారా నీటి సౌకర్యం. ఇంకెందుకు ఆలస్యం, గజం ఏడు వందల నలభై మూడు రూపాయలకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ భూమిని మీ సొంతం చేసుకొని సంప్రదించేసేయండి. Phoenix Green Valley, Shri Sai Siri agri farms, red sandal farm lands.